Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో మెట్రో సిటీస్లో ట్రెండ్ అవుతున్న one of the Indo Chinese Manchurian రెసిపీని చూపించబోతున్నానండి. రెగ్యులర్గా చేసుకునే వెజ్ మంచూరియన్కి కాస్త డిఫరెంట్గా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. పార్టీ స్టార్టర్లా లేదా స్నాక్ ఐటెంలా చాలా చాలా బాగుంటుంది. ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం రండి. ముందుగా బౌల్లోకి ఒక కప్పు వరకు సన్నగా తురుముకున్న క్యాబేజీని తీసుకోండి. అలాగే అరకప్పు సన్నగా తురుముకున్న క్యారెట్ని తీసుకోండి. రెండు పచ్చిమిర్చి చాలా సన్నని తరుగు, ఒక టేబుల్ స్పూన్ అల్లం తరుగు, ఒక టేబుల్ స్పూన్ వెల్లుల్లి తరుగు, ఇవన్నీ వేసి పై పైన బాగా కలుపుకోండి. మరి గట్టిగా పిండితే వెజ్జెస్లో నుంచి నీరు దిగి ఎక్కువ ఎక్కువగా పిండి వేయాల్సి వస్తుంది. దాంతో మంచూరియన్ సాగుతుంది, తినేందుకు అంతగా బాగుండదు. ఇలా పై పైన కలుపుకున్న తరువాత రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ పొడిని, రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ పిండిని, అలాగే అందులోనే రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండిని తీసుకొని పైలోనే రుచికి సరిపడా ఉప్పుని, అలాగే కొంచెం మిరియాల పొడిని, ఒక టీ స్పూన్ కారం, ఇలా బాగా కోట్ చేశాక ఒక చిన్న చిన్న బాల్స్లా చేసుకుందాం. షేప్ అటు ఇటు ఉన్నా పర్వాలేదు. మరీ బాల్స్ చేయాలని నరిపితే నీరు వదిలి మంచూరియన్ అనేది సాగుతుంది. కాబట్టి మీకు వీలుగా ఉంటే వడియాల మాదిరిగా కూడా వేసుకోవచ్చు. ఇలా చేసుకున్న బాల్స్ని మరిగే వేడి వేడి నూనెలో ఒక్కొక్కటిగా తీసుకుందాం. ఇలా తీసుకున్న వీటిని మీడియం ఫ్లేమ్లో ఎర్రగా ఫ్రై చేయండి. మంచూరియన్ బాల్స్ అనేవి రెండు మూడు సార్లు కొంచెం కొంచెంగా వేసి బాగా ఫ్రై చేయండి. ఎర్రగా వేపిన ఈ మంచూరియన్ బాల్స్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఆయిల్ని లో ఫ్లేమ్లో పెట్టి వేరొక బౌల్లోకి ముందుగా ఉడికించుకున్న నూడిల్స్ని తీసుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని తీసుకొని కోట్ చేయండి. కొంచెం కొంచెంగా కార్న్ఫ్లోర్ని తీసుకుంటూ ఇలా నేను చూపించే విధంగా బాగా కోట్ చేయండి. కార్న్ఫ్లోర్ని తక్కువగానే తీసుకోండి, ఎక్కువగా వేస్తే థిక్గా అయిపోతాయి, క్రిస్పీగా ఫ్రై అవుతాయి కానీ అంత టేస్ట్గా అనిపించవు.
అందుకే పల్చని థిన్ కోటింగ్ని ఇవ్వాలి. ఇలా కోట్ చేసిన నూడిల్స్ని పైకి లేపి మెదిపిస్తే పిండి అనేది కిందకు ఉండిపోతుంది. కొద్ది కొద్దిగా నూడిల్స్ని తీసుకొని వేడవుతున్న ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోండి. ఇలాగే మిగిలినవన్నీ వేపి తీసుకోండి. ఇప్పుడు మనం మంచూరియన్ సాస్ని తయారు చేసుకుందాం. ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక ప్యాన్లోకి ఆయిల్ తీసుకు సన్నగా తురుముకున్న వన్ టీ స్పూన్ వెల్లుల్లిపాయ ముక్కల్ని, అలాగే అందులోనే అల్లం ముక్కల్ని, అలాగే సన్నగా పొడవుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని తీసుకొని ఒకసారి కలుపుకుందాం. అలాగే అందులోనే టమాటో కెచప్ని, కొంచెం రెడ్ చిల్లీ సాస్, కొంచెం గ్రీన్ చిల్లీ సాస్ని, వన్ టీ స్పూన్ సోయా సాస్ని తీసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా సాసెస్ అనేవి దగ్గర పడుతున్నప్పుడు పావు టీ స్పూన్ మిరియాల పొడిని, అలాగే పావు టీ స్పూన్ యారమోట్ పౌడర్ని తీసుకొని బాగా ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని తీసుకుందాం. వీటిని బాగా కలుపుకోండి. ఇలా సాసెస్ అనేవి బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మంచూరియన్ బాల్స్ని తీసుకొని బాగా కలుపుకుందాం. చివరిగా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న నూడిల్స్ని వేసి అంతా కలిసేలా కలుపుకుందాం. మంచూరియన్ అనేది కొంచెం సాసీగానే ఉండాలి. అప్పుడే నూడిల్స్ అనేది ఆ సాస్ ఆ సాసెస్ని అబ్జర్వ్ చేసుకొని చైనీస్ టేస్ట్ అనేది వస్తుంది. నూడిల్స్ కూడా కొంచెం మెత్తబడి తినేందుకు చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thanks for watching.